వచ్చే నెల వైజాగ్లో జరిగే పది జిల్లాల దివ్యాంగుల క్రికెట్ టోర్నమెంట్ను విజయవంతం చేయాలని జిల్లా కెప్టెన్ పి బలరామకృష్ణ కోరారు. వై జంక్షన్ వద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దివ్యాంగుల క్రికెట్ డెవలప్మెంట్ అసోసియేషన్ తూర్పు గోదావరి జిల్లా ఇన్ఛార్జ్ పల్నాటి బాలరామకృష్ణ ఆధ్వర్యంలో దివ్యాంగుల క్రికెట్ టోర్నమెంట్కి సంబంధించిన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన అఖిల భారత దివ్యాంగుల హక్కుల జాతీయ కార్యదర్శి ముత్యాల పోషకుమార్ మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దివ్యాంగుల డెవలప్మెంట్ అసోసియేషన్ వచ్చే నెల అనగా డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు తారీఖుల్లో వైజాగ్ గాజువాక జింక్ గ్రౌండ్ నందు పది జిల్లాల దివ్యాంగుల క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుందని, దీనిలో పాల్గొనదలిచిన దివ్యాంగ క్రీడాకారులు ఈ నెల ఇరవై ఇరవై ఒకటవ తేదీలో nine double eight five eight six four nine four zero nine two four seven three eight six triple six నెంబర్లో తమ పేర్లను నమోదు చేసుకోవాలన్నారు. ఇరవై రెండవ తేదీ శుక్రవారం లాలా చెరువు గ్రౌండ్ ఉదయం పది గంటలకు సెలక్షన్స్ జరుగుతున్నాయన్నారు. బలరామకృష్ణ మాట్లాడుతూ వచ్చే నెలలో జరిగే దివ్యాంగుల క్రికెట్ టోర్నమెంట్ను ఉత్సాహవంతమైన దివ్యాంగులందరూ పాల్గొని విజయవంతం చేయాలని, సెలక్షన్స్లో పాల్గొని తమ ప్రతిభను చాటాలని, తప్పనిసరిగా దివ్యాంగులందరూ తమ ప్రతిభను తెలిపేందుకు వచ్చే నెలలో జరిగే టోర్నమెంట్ ఎంతో ఉపయోగపడుతుందని, ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో D Harish, A Akhil, M Chandramouli, Ramu, Suresh పాల్గొన్నారు.
ఈ రోజున రాజమహేంద్రవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్రికెట్ డెవలప్మెంట్ అసోసియేషన్ జిల్లా కెప్టెన్ అయినటువంటి పల్నాటి బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ రోజున సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వచ్చే నెల డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు తారీఖుల్లో జింక్ గ్రౌండ్ గాజువాక వైజాగ్లో జరిగే పది జిల్లాల క్రికెట్ టోర్నమెంట్కి సంబంధించినటువంటి విషయాన్ని ఈ సమావేశం ద్వారా దివ్యాంగుల క్రికెట్ ఆసక్తి గల వారికి తెలియజేయటకు, అలాగే ఈ జిల్లా టోర్నమెంట్కి సంబంధించి ఇంకా ఎవరైనా ఆసక్తి గలవారు దివ్యాంగులు ఎవరైనా ఉంటే క్రికెట్ ఆడడానికి ఔత్సాహికవంతులైన దివ్యాంగులను ప్రోత్సహించడానికి మన పల్నాటి బలరామకృష్ణ గారు త్వరలో రేపటి నుంచి సెలక్షన్ ప్రారంభించి ఉన్నారు. రేపు, ఎల్లుండ, అవతలెల్లుండ అంటే బుధ, గురు, శుక్రవారాల్లో వారి phone number nine double eight five eight six four nine four zero.